Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో ఎగ్ కర్రీ ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఉడికించుకున్న గుడ్లని ఇలా సగభాగాలుగా కట్ చేసుకోవాలి. అన్నిటిని ఇలాగే ముక్కలుగా కట్ చేసుకొని ఒక పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోనే టొమాటో ముక్కల్ని, పచ్చిమిరపకాయలు ఒక ఐదారు వరకు తీసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, వీటన్నిటిని వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసేసుకొని ఒక పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా దీన్ని పక్కకు పెట్టేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని ఉడికించుకున్న ఎగ్ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని మంచిగా ఇలా వేయించుకోవాలన్నమాట. రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు కూడా చక్కగా ఇలా మంచి కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకొని వీటన్నిటిని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే కళాయిలో కూరకు సరిపోయిన ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా షాజీరా వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలను వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయినాయి కదండి. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న టొమాటో ఉంది కదండి ప్యూరీ, అది కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుంటూ మంచిగా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఆయిల్ కొంచెం పైకి తేలేంత వరకు కూడా దగ్గరగా మగ్గించుకోవాలి. మంచిగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోనే కారము, ఉప్పు, అలాగే ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా మిరియాల పొడి, వీటన్నిటిని వేసుకొని మరొకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న ఎగ్ పీసెస్ని కూడా వేసేసుకొని ఒకసారి మంచిగా కలుపుకొని ఎక్కువ చెదరకుండా కలుపుకోండి జాగ్రత్తగా. దీంట్లోనే ఇప్పుడు కొద్దిగా కసూరి మెతి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో tasty tasty egg curry ready. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.